హలో అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. కోళ్లలో మనం ముందుగా ఎక్కువగా గుడ్లు ఉత్పత్తి అనేది మంచిగా ఉండాలని అనుకుంటాం. అలాంటి సమయాల్లో కానీ ఒక్కొక్కసారి మనకు అన్నీ అనుకూలంగా ఉండవు కదండి. అవి ఎక్కువగా ఒక్కొక్కసారి ఈ ఎండాకాలంలో తోలుగుడ్లు అనేవి ఎక్కువగా పెడతా ఉంటాయి. అంటే వాటికి ఎండాకాలం అనే కాదు, వాటిలో హార్మోన్స్ చేంజెస్ వల్ల తోలుగుడ్లు పెట్టడం అనే సమస్య, అలాగే గుడ్లు కూడా ఎక్కువగా పెట్టవన్నమాట. ఓ పది గుడ్లు పెట్టేవి ఒక ఏడు గుడ్లతోనే ఆపేస్తాయి. అలా గుడ్లు అనేవి ఎక్కువగా తక్ ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. ఇవన్నీ మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, మనకి గుడ్లన్నీ అధికంగా దిగుబడి తీసుకోవాలి అనుకుంటే కనుక మనం ఒక మెడిసిన్ అయితే వాడుకోవాలి. అది కూడా విటమిన్ హెచ్ అండి. ఈ విటమిన్ హెచ్ అనే దాన్ని బయోటిన్ అని కూడా పిలుస్తారు. ఇది కోళ్లలో ముఖ్యంగా గుడ్లు పెట్టడం, నాణ్యత, అలాగే ఉత్పత్తిని ఎక్కువగా చేసుకోవడానికి, అలాగే వాటి ఆరోగ్యానికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు రాకోకుండా చూసుకోవడానికి బాగా పనిచేస్తుంది. ఈ మెడిసిన్ని మనం ఫీడ్లో కలిపి పెట్టుకోవచ్చు, వాటర్లో కూడా ఎక్కువ శాతం ఇచ్చే చేసుకోవచ్చు. ఎందుకనంటే మనం అన్నిటినీ పట్టుకుని నోట్లో వేయాలంటే డైరెక్ట్గా చాలా టైం అయితే పడుతుంది, అలా ఇవ్వడం కూడా చాలా కష్టం. అలాంటప్పుడు మనం వాటర్లో కలిపి ఇది పెట్టేసుకోవచ్చు. మ్యాక్సిమం పెట్టలకి ఎక్కువగా వేసుకోవాలంటే కొంచెం నోట్లో వేసుకుంటేనే బాగా పనిచేస్తుంది, తర్వాత వాటర్లో పెట్టుకోవచ్చు, ఇబ్బందే ఉండదు. ఈ విటమిన్ హెచ్ మెడిసిన్ నా నేను కోళ్ళకు సంబంధించి చెప్తున్నానండి, కానీ అన్ని రకాల జంతువులకి మీరు ఎలాంటివి పెంచుకుంటున్నారో ఇంట్లో వాటన్నిటికీ హెల్త్ పరంగా వాటికి అన్నీ కరెక్ట్గా ఉండడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది విటమిన్ హెచ్ మెడిసిన్ అనేది. మనం పెంచుకునే ఎలాంటి జంతువుల్లోనైనా మగవాటికి వీర్యం కౌంట్ అనేది బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆడవాటికి గర్భాశయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ లాంటివి రాకోకుండా వచ్చినా తట్టుకునేలాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ముఖ్యంగా కోడి పెట్టెల విషయానికి వస్తే గుడ్లు అనేవి మెత్త మెత్తగా పెడతా ఉంటాయి, అదే తోలు గుడ్లు పెడతాయి కదండి. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తట్టుకోవడానికి, అలా రాకోకుండా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది కోడి పెట్టెలకైతే. అలాగే అన్ని రకాల జంతువులకి మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, అలా అని కాదు, విటమిన్ మెడిసిన్ అనేది అన్ని రకాల జంతువులకి యూస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా గేదెలు, ఆవులు ఉంటాయి కదండి, వాటికి పాల ఉత్పత్తి అనేది చక్కగా ఉంటుంది. వాటి ఆరోగ్యానికి సంబంధించి వాటి జీర్ణక్రియ అనేది చక్కగా మెరుగుపడి వాటికి శక్తిని అన్నిటినీ అందిస్తుంది అన్నమాట. పునరుత్పత్తి విషయంలో కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఆ గర్భసంచికి ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి చాలా వాటికి తగ్గిపోతాయి. అలాగే తిన్న ఫీడ్ కూడా వాటికి వంట పడుతుంది. ఇది ఒక రకంగా బలానికి కూడా యూజ్ అవుతుంది. అలాగే వీటికి ఫెదర్స్ ఉంటాయి కదండి, ఫెదర్స్ కూడా ఒక్కొక్కసారి మొత్తం స్క్రీన్ స్కిన్ ఎలర్జీ లాగా వచ్చి ఒక్కొక్కసారి బోడి బోడిగా అయిపోతాయి కోళ్ళన్నీ. అలాంటప్పుడు వేసుకున్నా సరే ఫెదర్స్ కూడా చక్కగా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఎంత చేసుకున్నా మనం ఒక కోడి గుడ్డు అనేది మంచిగా వస్తేనే వచ్చే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి కదా. ఆ పెట్ట పెట్టిన గుడ్డు ఎంత ఆరోగ్యం ఉండడం ముఖ్యమో అలాగే అది పొదిగేటప్పుడు కూడా అది హెల్త్ పరంగా అన్ని రకాలుగా ఉంటేనే పొదిగేటప్పుడు గుడ్లు కూడా చక్కగా తిప్పి మనకి పిల్లల్ని అనేది చక్కగా చేస్తుంది. పొదుగుడు అనేది కూడా కరెక్ట్గా ఉండాలి. అలా ఉంటేనే మనకి పిల్లల దిగుబడి కూడా బాగా వస్తుంది. ఆ పెట్టెలు కూడా మంచిగా పొదగాలి అని అంటే ఈ మెడిసిన్ వాడుకుంటే చాలా యూజ్ అవుతుందండి. మా పెట్టెలకి ఇప్పుడు ఎండల్లో అని చెప్పి నేనైతే గుడ్లు అయితే వేయలేదు, కానీ ఆ పడుకుని మాత్రం చక్కగా పొదుగుతున్నాయి. మీకు ఇప్పుడు అవి కూడా చూపిస్తాను. గుడ్లు కూడా పెట్టినవి పెట్టెలు, గుడ్డు పెడుతూనే ఉంది, అయినా పొదుగుతున్నాయి అన్నమాట. మెట్ల కింద ఉంటాయి, మెట్ల కింద పడుకుని పొదుగుతున్నాయి. గుడ్లు గట్టిగానే ఉంటాయి, ఆరోగ్యంగానే ఉంటాయి. ఇప్పుడు చూడండి, నాలుగు పెట్టెలు అయితే పొదిగేస్తున్నాయి. వీటిని తోలి ఇక ఎప్పటికప్పుడు మేత అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఎండలు కదా, వాటర్ కూడా ఇచ్చుకుంటూ ఉండాలి. వాటర్ అనేది మనం మెడిసిన్ డైరెక్ట్గా నోట్లో వేసుకున్నా బాగానే ఉంటుంది, వాటర్లో కలిపి ఇచ్చేసుకున్నా. ఇప్పుడు ఎండలు కదండి, వాటర్లో కూడా పెట్టుకోవచ్చు. అలాని మనం మెడిసిన్ వాటర్ పెట్టినప్పుడు ఎండలో మాత్రం పెట్టకూడదు, నీడనైతే పెట్టుకోవాలి. తోలుగుడ్లు పెట్టిన పెట్టెలకు మాత్రం కంపల్సరీ ఇది డైలీ వేసుకోవాలండి. ఒక పది రోజుల పాటు వాడుకుంటే అప్పుడు అవి లోపల తేడా అన్నది పోయి చక్కగా మన గుడ్లు అయితే వస్తాయి. ఇప్పుడు కనపడుతుంది చూస్తారా, ఈ రెండు తెల్ల పెట్టెలు, ఆ రెండు తోలుగుడ్లే పెట్టేవండి మాకు. ఆ తోలుగుడ్లు పెట్టి పొదుగుడైతే వచ్చేది కానండి, పడుకునే కాదు. గుడ్డు పెట్టినప్పుడే అది తుటుక్కుమని పగిలిపోయేది అనమాట. అందుకని తోలు తోలుగా మెత్త మెత్తగా ఉండిద్ది కదా, అది ఒకవేళ కాలేసినా పుట్టుక్కుని పగిలిపోయేది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను బయటకు వదిలేనా మేత కోసం అన్నా కానీ ఎక్కువ పొదుగుడికే ప్రిఫర్ చేస్తున్నాయి అవి. ఇప్పుడు తోలి తోలి అక్కడ నుంచుంటే అక్కడ నుంచుని తింటున్నాయి అనమాట. ఆ కనపడే రెండు పెట్టెలు మాకు తోలుగుడ్లు పెట్టినాయే. నాకు ఈ మెడిసిన్ అనేది వాడిన తర్వాత చాలా రిజల్ట్ అయితే ఉంది, గుడ్లు కూడా మంచిగా ఉన్నాయి. చూడండి, ఈ గుడ్లు అనేవి ఇప్పుడు అవి పెట్టిన గుడ్లే అనమాట. ఈ రోజు మార్చి రోజు పెడుతున్నాయి. నేను వీటిని సపరేట్గా పెడతాను, ఎందుకనంటే ఈ జాతి గుడ్లు కాబట్టి నేను విడిగా వాటిని పొదిగేసుకుంటాను. వాటి కింద అయితే వేయను, పూరాటి కింద పెట్టుకుంటాను. బాగానే చేస్తాయి పిల్లలు, చక్కగా ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట. వాటి మరణాల సంఖ్య కూడా తక్కువ మోతాదులోనే ఉంటుంది, ఎక్కువగా అయితే నష్టమైతే ఉండదు. ఎందుకనంటే మనం ఈ గుడ్డులో ఉన్నప్పుడే మనం సంరక్షించుకుంటాం కాబట్టి ఈ మెడిసిన్ ద్వారా. ఇదేనండి Vitamin H medicine. దీన్ని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
ఇప్పటి వరకు ఈ మెడిసిన్ వేస్తే వచ్చే లాభాలు చూశారు కదండి. అలాగే ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలన్నది కూడా ఇప్పుడు నేను నీకు వివరంగా చెప్పేస్తాను. ఇది కోడి వయసును బట్టి వేసుకోవాలి. చిన్నపిల్లలకి వాటర్లో కలిపి పెట్టుకుంటాము, పర్వాలేదు. ఒక మీడియం ఒక ఆరు పెట్టెలు ఉంటాయి కదండి, వాటికైతే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ నోట్లో పెట్టేసుకుంటే, అది నోట్లో వేసేసుకుంటే సరిపోతుంది. అదే పెద్ద పెట్టెలకైతే డైలీ వన్ ఎంఎల్, రోజుకి ఒకసారి వన్ ఎంఎల్ ఖచ్చితంగా వేయాలి తోలుగుడ్లు పెట్టే పిల్ల పెట్టెలకి మాత్రం. లేదు ఇక అన్నిటికీ ఉపయోగపడుతుంది, బలానికి కూడా అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అనుకుంటే ఇది కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. కానీ కొంచెం ఇది కాస్ట్ ఎక్కువ. ఇది వంద గ్రాములు మెడిసిన్ అనమాట. ఈ మెడిసిన్ వచ్చి నూట తొంభై రూపాయలు అయితే పడింది. ఇది వంద గ్రాములు, ఐదు వందల గ్రాములు, లీటరు, ఐదు లీటర్లు కూడా లభ్యమవుతుంది. మనకి గేదెల్లో కూడా వాడుకోవాలనుకుంటే మీరు వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సజెషన్ అయితే తీసుకోండి. వాటన్నిటికీ ఎంత మోతాదులో వాడాలో వాళ్ళ సజెషన్ అయితే ఇస్తారు. కోళ్ళకి మాత్రం ఇన్ఫర్మేషన్ ఇదేనండి. ఈ మెడిసిన్ యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి.